హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel M B vlogs. Friends, ఈరోజు నేను ఈ వీడియో తీయడానికి కారణమైతే నా వ్లాగ్స్ కోసం అయితే కాదు, ఒక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేస్తానికి ఈ వీడియో తీస్తున్నా. అనుకోకుండా కావేరి సడన్గా మా ఇంటికి వచ్చింది. కావేరి అంటే మీకు తెలిసిందే, చాలామందికి అయితే తెలుసు. అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చి నా రీల్స్లో కూడా కనబడుతుంది. తనకి ముగ్గురు పిల్లలు, సిచ్యువేషన్ అయితే అస్సలు బాగాలేదు. చాలా ఇబ్బంది పరిస్థితుల్లో నుంచి కూడా ఈ రోజు వరకు పిల్లల్ని కాపాడుకుంటూ వచ్చిర్రు వాళ్ళు. కాకపోతే పాపకి హెల్త్ బాగాలేదంట. పాపకైతే కొంచెం పెద్ద సమస్య వచ్చింది. సడన్గా కావేరి ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది. ఒక్కసారి మీరు పాప వీడియో అయితే చూడండి. అసలు ఆ పాప ఎలా ఉండే పాప ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది, అసలు పాపకు వచ్చిన హెల్త్ ప్రాబ్లం ఏంటి, అసలు ఆ పాపకి ఏమైంది అనేది మొత్తం కూడా నేను కావేరి మాటలతోటే మీకు చెప్తుంది, మీరు వినండి ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఒక చిన్న పాపకి మనము మేలు చేసిన వాళ్ళమైతాము. ప్లీజ్ దయచేసి అసలు ఏమైంది ఏంటి, కావేరి ఎందుకు వచ్చింది అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటా. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి వీలైనంత వరకు మీరు లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో ఇంకొకరికి రీచ్ అవుతే పాపకి ఏమన్నా మేలు జరిగే అవకాశం ఉంటుంది, హెల్ప్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియో తీయడం జరుగుతుంది. నిజంగా ఆ పాప ఎంత మంచిగా మాట్లాడుతుంది ఫ్రెండ్స్, స్టడీలో కానీ అన్నిట్లలో ఫస్ట్ ఉంటుంది. అలాంటి పాపకి దేవుడు ఇంత పెద్ద సమస్య పెట్టిండంటే నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పాపతోటి నేను అప్పుడప్పుడు మా ఇంటికి వస్తే పాపతోటి రీల్స్ కూడా చేసిన, మంచిగా మాట్లాడుతుంది అనమాట. అట్లాంటి అమ్మాయి ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉందో ఒక్కసారి మీరు వీడియో చూడండి, వీడియో పూర్తిగా చూడండి లాస్ట్ వరకు, వీడియో స్కిప్ చేయొద్దు అస్సలు కూడా ఎవరు కూడా. మీరు లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలకి లైక్ చేస్తే ఇంకొకరికి షేర్ అవుతే వాళ్ళకి హెల్ప్ జరుగుతుందని నా ఆలోచన అనమాట. ఓకే, ఇంకా మొత్తానికైతే ఒక్కసారి నేను కావేరితో మాట్లాడటానికి ముందు పాప మాట్లాడిన మాటలైతే నేను మీ మీతో షేర్ చేస్తా, చూపిస్తా. పాప మంచిగా ఉన్నప్పుడు ఎలా మాట్లాడింది అనేది నేను మీకు చూపిస్తా. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఇదిగోండి మా ఇంటికి ఎవరు వచ్చారో తెలుసా?
ఉంది.
కావేరి కూతురు. అయితే ఈ పాప ఎప్పుడు వస్తుంది కానీ నేను ఈ అమ్మాయితో అంత ఇంట్రెస్ట్గా ఎప్పుడు మాట్లాడలే. ఈరోజు మాట్లాడినా భలే బాగా మాట్లాడుతుంది. ఈ అడవుల్లో కూడా మిషన్ పని అక్కడ పెట్టి ఈ అమ్మాయితో కాసేపు కబుర్లు పెట్టినా. ఏం తిన్నావురా?
ఉప్మా.
ఉప్మా తిన్నావా? ఇంకేం తినలేదా?
ఇంకా ఏం తినలే.
మరి అన్నం ఎప్పుడు తింటావు?
వన్కి.
వన్కి తింటావా? నువ్వు ఏ క్లాసు?
సెకండ్.
సెకండ్ క్లాసా? ఇప్పుడు సెకండ్కి వెళ్తున్నావా?
థర్డ్కి వెళ్తా.
థర్డ్కి వెళ్తావా? మళ్ళీ ఎప్పుడు వస్తావు మా ఇంటికి?
వన్కి.
వన్కి వస్తావా?
అవును.
వస్తావా? ఇందాకేమో అన్నావు వన్కి రా అంటే.
ఇందాక ఏమన్నా తెలుసా, వన్కి మళ్ళీ రామ్మ బ్లౌజులు ఇస్తా మమ్మీకి అంటే ఏమన్నదంటే వన్కి వస్తా కానీ మళ్ళీ వర్షం పడితే ఎట్లా ఆంటీ అన్నది. అంబ్రిల్లా తీసుకుంటా అంటే ఆహా అంబ్రిల్లా లేదన్నది. మరి ఎట్లా అంటే ఇప్పుడు మీ అంబ్రిల్లా ఇవ్వండి నేను మళ్ళీ తీసుకొని వస్తా అంబ్రిల్లా వర్షం పడ్డప్పుడు అంటుంది. ఈ అమ్మాయి ఇంత హుషారుగా మాట్లాడుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు, కానీ మస్తు హుషారు ఉంది కావేరి కూతురు. మరి అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నారను?
ఏం చేసిండ్రు?
అన్నం తిన్నారా?
అన్నం తిన్నారా?
టిఫిన్ చేశారా?
టిఫిన్ చేశారా?
మరి మా ఛానల్ చూస్తున్నారా అని అడుగు వాళ్ళని.
మా ఛానల్ చూస్తుందా?
మీ ఛానల్ పేరు చెప్పు కదా వాళ్ళకి.
భాను బ్లాగ్స్ చూస్తుందా మీరు?
మీరు బాగా వ్లాగ్స్ చూస్తుర్రా? కావేరి కూతురండి, వాళ్ళ ఛానల్ అంటే చూడండి కొంచెం. నువ్వు ఉండాలి మీ ఛానల్లో, నువ్వు మాట్లాడాలి, అందరు చూస్తారు. నీ మాటలు బాగున్నాయి కదా. సిగ్గేస్తుందా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ అండి. ఇదిగోండి ఇవన్నీ ఫాల్స్ వేయాలి. చెన్నై నుంచి మన సబ్స్క్రైబర్ ఒక సిస్టర్ శారీస్ బుక్ చేసుకున్నారు, త్రీ శారీస్ ఫాల్స్ వేసి పంపిమన్నారు. అందుకోసమని ముందైతే ఫాల్స్ వేసి ప్యాకింగ్ చేసి మాకు తెలిసిన వాళ్ళకి ఇస్తా, రేపు వేసేస్తారు వాళ్ళ శారీస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye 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 bye. Video చూశారు కదా, పాప ఎంత ముద్దుగా ఎంత చక్కగా మాట్లాడుతుందో. సరే, ఇంతకు పాపకి ఏమైంది అసలు ఏంటి అనేది తెలుసుకుందాం. కావేరితో మాట్లాడైతే తెలుసుకుందాం. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోలో ఒక పసిపాప ప్రాణాన్ని కాపాడడం కోసం ఈ వీడియో అండి. దయచేసి అందరూ కూడా వీడియో స్కిప్ చేయొద్దు. కావేరి మీకు తెలుసు, కావేరి ఈరోజు మన ఇంటికైతే బాధాకరమైన విషయంతో మన ఇంటికైతే వచ్చింది. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. కావేరి పాపకి హెల్త్ అయితే బాగాలేదు. ఇంకా దాని గురించి ఏమైంది ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పి మీ అందరి సహకారం కోసం, మనందరి సహకారం కోసం ఈరోజు ఇక్కడ దాకా వచ్చింది. ఎవరన్నా హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు చెయ్యండి. అసలు పాపకి ఏమైంది ఏంటి అనేది కావేరి చెప్తుంది, వినండి. చెప్పు.
పాపకి పుట్టినప్పుడు త్రీ హోల్స్ వచ్చినాయి అక్క. ఆ త్రీ హోల్స్ కాక అది త్రీ మంత్స్ లోపు అయితే రెండు కూడుకుపోయినాయి. కూడుకుపోయినాక ఒక హోలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఉంది, పుట్టుకతోటే వచ్చింది. వాళ్ళు డాక్టర్స్ ఏం చెప్పారంటే అది పోతుంది, పుట్టి అది పెరుగుతూ ఉంటే కూడుకపోతుందమ్మా, ఏం టెన్షన్ పడకండి అన్నారు. ఇక రీసెంట్గా ఆమెకు సిక్స్ ఇయర్స్ అప్పుడు స్కానింగ్ తీపిస్తే అది కూడుకపోదు, ఎప్పుడైనా ఆపరేషన్ చేపియాలి అని డాక్టర్ చెప్పిండు. చెప్పిన తర్వాత ఇక మేము అను ఇక చేపిద్దాంలే, ఎప్పుడో ఒకసారి చేపిద్దాం పైసలు అయిన తర్వాత అని వెయిట్ చేసినాము. టూ ఇయర్స్ అట్లనే గడిచిపోయినాయి. ఆ గడిచిపోవట్ల ఆ ఆ ఉన్న హోలు కాస్త పెద్దగా అయింది. రీసెంట్గా ట్యూషన్కి పంపించినప్పుడు ఆమెకు మమ్మీ ఇక్కడ నొప్పి వస్తుందని టీచర్కి చెప్పగానే టీచర్ ఫోన్ చేసింది. ఆ ఎమర్జెన్సీగా తీసుకొని వెళ్ళినాం హాస్పిటల్కి. తీసుకొని వెళ్తే ఆ డాక్టర్ అన్నాడు, ఇక్కడ చిల్డ్రన్ స్పె స్పెషలిస్ట్కి చూపిస్తే తను అన్నాడు హార్ట్ స్కానింగ్ తీపిచ్చి సార్కే చూపియండి అని అన్నారు.
ఉమ్.
హార్ట్ హార్ట్ వాళ్ళకి చూపియండి అంటే ఇక మళ్ళీ నిజామాబాద్ వెళ్ళి చూపిస్తే హార్ట్ ఉన్న హోల్ కంటే పెద్దగా అయిపోయింది. ఆ ప్రజెంట్ ఉన్న హోలు ఈ హోల్ కంటే పెద్దగా అయిపోయింది ఈ హోలు.
ఇది దగ్గర నుంచి చూపి.
సర్క్యులేషన్ అనేది ఎక్కువై ఆ బ్లడ్ అనేది ఇట్లా మెదడుకు తగులుతుందట.
ఈ హోల్ పెద్దగా అయింది.
ఈ హోలు ఇక్కడ ఉంది హోలు, ఆ హోల్ పెద్దగా అయ్యి బ్లడ్ అనేది ఇట్లా పైకి వెళ్తుంది, బాడీలోకి వెళ్ళకుండా పైకి వెళ్ళి ఆ బ్లడ్ గుండె తట్టుకోలేక వాపు కూడా స్టార్ట్ అయింది అన్నట్టు.
ఉమ్. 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 ఇదంతా వాపు.
ఇదంతా గుండె కూడా వాపు స్టార్ట్ అయిపోయింది.
ఉమ్.
ఎంత తొందర చేపిస్తే అంత మంచిది, లేదంటే ఇంకా రెండు గ్యారెంటీ ఇయ్యము.
ఉమ్.
ఎందుకంటే ఆ బేబీ ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో తట్టుకుంటే ఓకే, ఇంకొక ముందు తట్టుకోకపోవచ్చు. ఏ ఎనీ టైం ఒక బేబీకి డాక్టర్ దగ్గరలో అబ్జర్వేషన్లో ఉంచాల్సిన పరిస్థితి వస్తుంది అని అన్నారు.
ఉమ్.
ఈ ఎమర్జెన్సీగా టెస్టులు అవన్నీ చేయించినాం అక్క, రెండో తారీఖు ఆపరేషన్ చేయించేది ఉన్నది. అందుకోసమని ఇక ఏ ఇక ఏ సోర్స్ లేదు ప్రజెంట్ నా దగ్గర అయితే. అందుకోసమని మీ అందరి హెల్ప్ కోసం అయితే నేను అక్క దగ్గరికి వచ్చిన, ఎవరో ఒకరు హెల్ప్ చేయకపోతారా అనేసి అయితే నేను వచ్చిన.
ఇదిగోండి ఇవన్నీ రిపోర్ట్స్ పాపకి. ఇప్పుడు బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, అన్ని టెస్టులు అయితే చేయించారు, స్కానింగ్లు అన్నీ తీయించారు.
Scanning.
ఇంకా పాపని తీసుకెళ్ళి ఆపరేషన్కి అక్కడ జాయిన్ కావడమే ఉంది వీళ్ళు. ఇంకా ప్రజెంట్ అంటే ప్రైవేటులో అయితే కాదు, వాళ్ళకి స్తోమతకు తగ్గట్టు గవర్నమెంట్లోనే పాపకి ట్రీట్మెంటు. గవర్నమెంట్ అయినా కూడా అన్ని ఖర్చులు అయితే ఉంటాయి ఖచ్చితంగా. ఇంకా వాటి కోసం ఇప్పుడు ముగ్గురు పిల్లలతోటి కావేరి చాలా సఫర్ అవుతుంది. ఇంకా పరిస్థితి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే దయచేసి మీకు తోచినంత ఎంతన్నా సరే, ఒక్క రూపాయి అయినా సరే మీకు తోచినంత, మీకు ఎంత వీలుంటే అంత హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ పాప మన వీడియోస్లో కూడా ఉంది, మీరు చూసే ఉంటారు. నేను ఇప్పుడు పాపని కూడా చూపిస్తాను నేను వీడియోలో మీకు. ఖచ్చితంగా మీరు ఎవరైనా మంచి మనసుతోటి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఎందుకంటే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. చాలా రోజుల నుంచి ఆ పాప గురించి చాలా రకాలుగా చూపించుతున్నారు, ట్రీట్మెంట్ చేపిస్తున్నారు, అయినా కూడా ఇప్పుడు లాస్ట్కి ఈ స్టేజ్కి అయితే వచ్చింది. చాలా బాధపడుతుంది కావేరి అయితే. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్, మీకు ఎంత వీలైతే అంత ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయండి. మీకు ఎంత వీలైతే అంతవరకు మీరు హెల్ప్ చేయండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, PhonePe number, Google Pay number. ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా.
Thank you so much. Please friends, చూసిన వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఎంతో కొంత మీకు తోచినంత అయితే హెల్ప్ చేయండి. ఎందుకంటే నాకు ఏ సిచ్యువేషన్ ఏ దారి లేక ప్రజెంట్ మా ఆయన జాబ్ కూడా పోయింది, నాకు ఇక వేరే సోర్స్ ఏది లేక మీరు హెల్ప్ చేస్తారని ఒక్క ఉద్దేశంతో అయితే నేను అక్క దగ్గరికి వచ్చిన. ప్రతి ఒక్కరు దయచేసి ఎంతో కొంత హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మనకి ఎవరికి ఎంత తోచితే అంతవరకు హెల్ప్ చేద్దాము. మీరు కూడా మీతో పాటు నేను నాకు తోచింది నేను కూడా ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తా ఖచ్చితంగా ఇప్పుడు. కానీ నేను వీడియోలో పెట్టదలుచుకోవట్లేదు. ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేయండి. ఎంతైనా సరే మీ దగ్గర పది రూపాయలు ఉన్న రూపాయి ఉన్న రూపాయి చేసిన సహాయమే అవుతుంది. మన వంతు కృషి మనం చేద్దాం ఫ్రెండ్స్, అంతే. అందుకోసం ఈరోజు కెమెరా ముందుకైతే వచ్చింది కావేరి. ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయండి, తప్పకుండా మీరు హెల్ప్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్స్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, పాప అయితే ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉంది. ఇంకా పాపకి ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తారంట. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి తోచిన సహాయం మనం చేద్దాం ఫ్రెండ్స్. దయచేసి మీకు వీలైనంత సహాయం చేయండి. స్క్రీన్ పైన ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్ప్ చేయగలరని నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. బాయ్.